అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా హెడ్ నర్సులకి, నర్సులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ హాస్పిటల్ కమిటీ సమావేశం ఇక్కడ జరిగింది. ముందుగా మొన్న కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత మా సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు కలిసి ఆ కాంపౌండ్ వాల్ పదిహేడు లక్షలు శాంక్షన్ చేసినందుకు వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ హాస్పిటల్లో టాయిలెట్స్ కూడా కలెక్టర్ గారు ఇస్తామని కూడా చెప్పారు. అది కూడా ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసి ఇచ్చారు ఏఈ గారు. అది సబ్ కలెక్టర్ ద్వారా సబ్ కలెక్టర్ గారు, అలాగే నా ద్వారా నేను కూడా మన కలెక్టర్ గారికి అందజేసి అవి కూడా శాంక్షన్ తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే డయాలసిస్ సంబంధించినటువంటి పేషెంట్స్ ఇటీవల అందరూ కూడా నేను మీటింగ్ ఉంటే మీటింగ్ గారికి రావడం జరిగింది క్యాంప్ ఆఫీసులో. వాళ్ళని కూడా డిపార్ట్మెంట్ పిలిచి చెప్పాము, ఏసీలు తరచూ చెడిపోతున్నాయి, చెడిపోతుంటే వీళ్ళు రెస్పాన్సిబిలిటీ లేకుండా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, దీనిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి కూడా ఒక రికమెండేషన్ ఇస్తున్నాం. అట్లాగే రేపు అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి గారికి కూడా వీళ్ళపైన కంప్లైంట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ఇక్కడ డయాలసిస్ చేసుకున్నటువంటి పేషెంట్స్ గతంలో ఇదే టీడీపీ గవర్నమెంట్లో ఇక్కడ డయాలసిస్ సెంటర్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకొచ్చా గూడూరుకి. ఆ డయాలసిస్ సెంటర్ ఈరోజు అన్యాయంగా ఏసీ లేకుండా అన్యాయం అవుతుంటే చూస్తూ ఓర్చుకునే పరిస్థితి మా దగ్గర లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానిపైన కూడా మా సబ్ కలెక్టర్ గారితో కూడా చెప్పాం. ఒక తీర్మానం రాసి సంబంధిత అధికారులు కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా ఒక లెటర్ పంపిస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈ హాస్పిటల్లో ఈ యొక్క వికలాంగుల సర్టిఫికేట్ల పైన డబ్బులు తీసుకుంటున్నారనేటువంటి ప్రచారం జనాల్లో, ప్రజల్లో, మీడియాలో ఉంది. కాబట్టి చెప్పాం. కొత్తగా వచ్చారు డాక్టర్ గారు, ఆయన కూడా చెప్పాం. ఆయన ఇటీవల వచ్చారు, ఆయన సంబంధం లేదు. కానీ రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ కూడా ఏం లేకుండా జాగ్రత్త చూసుకోమని చెప్పి కూడా డాక్టర్ గారికి కూడా అందరం చెప్పాం. అలాంటివి ఎందుకంటే పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే మీరే ఆలోచించండి, ఆ డబ్బు ఎంతవరకు ఉపయోగపడుతుందో. ఇంకా భగవంతుడే దాన్ని ఎవరేం చేయలేరు. పేదవాడినిగా మోసం చేస్తే ఇంకా భగవంతుడు శిక్షిస్తాడు. అది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి కూడా ఒకవేళ మీరు ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తే మేము చేసుకోవద్దని చెప్పేవాళ్ళం కాదు, కానీ టైంకి హాస్పిటల్లో ఉన్న టైంకి ఇక్కడ ఉండి తర్వాత బయట మీ ఇష్ట ప్రకారం మీరు చేసినా మిమ్మల్ని అడిగేదానికి కూడా మాకు కూడా హక్కు లేదు. కాబట్టి దయచేసి హాస్పిటల్ టైమింగ్స్కి అందుబాటులో ఉండమని చెప్పి కూడా డాక్టర్స్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అంతకన్నా ఇంకేం చెప్పేది. అలాగే మా హెడ్ నర్స్ అంతా కూడా ఉన్నారు. అందరూ కూడా పేదవాళ్ళ విషయంలో కూడా కొద్దిగా వాళ్ళతో బాగా మాట్లాడి ఇబ్బంది లేకుండా పేషెంట్స్ మామూలుగా డాక్టర్ని చూడడమే పేషెంట్ తగ్గిపోవాలి, సగం పరిస్థితి ఆరోగ్యం అంటే బా బాగైపోవాలా అట్లా మా, ఎందుకంటే నర్సులు అంటే మా అమ్మ కూడా నర్సేను, ఇక్కడ కూడా పనిచేసింది మా అమ్మ కూడా. కాబట్టి మీరు పేదవాళ్ళు బాగుండాలని చెప్పి కూడా మా అందరికి కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి ఏదైనప్పటికీ మా సమాచారం నుండి ఏఈలు కూడా వచ్చినారు. త్వరగా ఈ హాస్పిటల్ కాంపౌండ్ పూర్తి చేసేందుకు కూడా ఏఈ గారిని కూడా అభినందిస్తున్నాం. అట్లాగే ఆ డ్రైనేజీ కూడా చెప్పారు. కమిషనర్ గారితో మాట్లాడి మా కిరణ్ అన్న అవన్నీ కూడా ఫాలో అప్ చేయాలని, చింతలన్న కిరణ్ భారతక్క ముగ్గురు చేయాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ అంటే ఎందుకంటే సంవత్సరం మూడు నెలలైంది మనకు ఇక్కడ మనం నేను ఎమ్మెల్యే గెలిచి మనం వచ్చిన తర్వాత తీర్మానాలు చేస్తా ఉన్నాం తప్ప ఆ ఇంప్లిమెంటేషన్లో జాప్యం జరుగుతుంది. అట్లా లేక మన చేతిలో ఉండేటువంటి పనులు చేసి గవర్నమెంట్ ద్వారా ఏమైనా చేసుకోవాలంటే కూడా అవతల దాని ప్రయత్నాలు మేము చేస్తాం. కాబట్టి దయచేసి మీ పరిధిలో ఉన్న పనులు మీరు చేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వినాయక చవితి నిమజ్జనం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మా సబ్ కలెక్టర్ గారు నేను వెళ్ళి వాకాడులో అంతా కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అందరితో మాట్లాడి వచ్చారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే వందల వందలు ఈ సంవత్సరం వినాయక విగ్రహాలు ఎక్కువైపోయాయి. కాబట్టి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా పోలీసు వాళ్ళు కూడా అక్కడ పోయినసారి కూడా ఇద్దరు చనిపోయారు. అక్కడ మళ్ళీ అటువంటి దుర్ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవడానికి కలెక్టర్ మా సబ్ కలెక్టర్ గారు నిన్న అన్ని జాగ్రత్తలు కూడా చెప్పొచ్చారు. కాబట్టి ప్రజలు సహకరించమని చెప్పి కూడా దయచేసి అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి చిన్న అపశృతి లేకుండా చేయాలని చెప్పుకోవడం. ఎందుకంటే ఈసారి ఎక్కడ కూడా ఒకవేళ మమ్మల్ని యూత్ తిట్టుకున్నా పర్లేదు కానీ ఎక్కడ డీజే లేకుండా పోలీసు వాళ్ళు చేసేందుకు పోలీసు వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గతంలో డీజే పెట్టిన తర్వాత రాత్రిపూట పొడుచుకొని గందరగోళంగా ఉండే పరిస్థితి ఈసారి చాలా వరకు కంట్రోల్ చేసినందుకు ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లాన్ చేయండి. సరే సార్, సరే. మొత్తం మీటింగ్, మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఎవరు ప్రిపేర్ చేస్తున్నారు? సెవెన్ డేస్లో మీరు ఈ
ఏయ్
ఈ ఏపీ ఎంఎస్ఐడిసి ఎట్లా E A P M S I D C seven డేస్లో ప్లాన్ చేసి
మీరు ఒకసారి ఫాలో అప్ చేయండి సార్, మీరు ఫాలో అప్ చేయండి ఏ గారిని, లేకపోతే.